ఎంపీ రఘునందన్ రావు ఆయనకే పెద్ద జ్ఞానం ఉన్నట్టు ఒక యాంకర్ను ముందుగానే క్వశ్చన్లు నువ్వు ఇట్లా అడుగు నీకు ఇట్లా చెప్తా అన్నట్టు రాహుల్ గాంధీ గారికి జ్ఞానం లేదు. నీకు జ్ఞానం ఉందా? ఒక అహంకార పూర్వకంగా పెద్ద తెలివి బాగున్నట్టు నీకే తెలివి బాగున్నట్టు చెప్తున్నావు. కాంగ్రెస్ పార్టీ నీకంటే ముందు ఎప్పుడో దళితుల ముఖ్యమంత్రి చేసింది, ఒక మైనార్టీని దేశ ప్రధాని చేసింది, ఒక ఎస్సీని దేశానికి రా రాష్ట్రపతిని చేసింది. ఇవాళ భారతదేశంలో ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు ఇచ్చింది ఇవాళ ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ జార్ఖండ్లో యూపీఏ గవర్నమెంట్ ఇండియా కూటమి ద్వారా ఒక గిరిజన ముఖ్యమంత్రి ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ ఏం చేయనట్టు, రాహుల్ గాంధీకి జ్ఞానం లేనట్టు, ఏదో రాజకీయ కుటుంబం నుంచి వచ్చినట్టు నీకు అసలు అహంకారం, ఇంత అహంకారం ఉండదు రఘునందన్ రావు గారు. ఒకసారి ఎమ్మెల్యే ఒకసారి ఎంపీ అయినంత మాత్రాన ఒక మనిషిని ఇంత ఈజీగా తీసిపారేసినట్టు రాహుల్ గాంధీ గారికి జ్ఞానమే లేదంటూ నీకే కనుక బాగా నువ్వే కనుక లాయర్ ఉన్నావు ఈ భారతదేశంలో ఇంకెవ్వరు లేడు లాయరు, నువ్వే కదా ఆ అహంకారంగా కుల అహంకారంతో ఒక ధిక్కరించినట్టు ముందుగానే ఒక స్క్రిప్ట్ రాసుకొని వచ్చి వాడు ఏదో క్వశ్చన్ అడుగుతాడు, యాంకర్ గారు వాడికి బుద్ధి లేనివాడు, నువ్వు ఇంకా బుద్ధి ఉన్నట్టు నువ్వు చెప్పినట్టు. ఇంతగానే జ్ఞానం లేని మనిషి నువ్వు నువ్వు ఒక మనిషివా? యాంకర్ ఏం క్వశ్చన్ అడిగినా నువ్వేం చెప్పాలి? తెలంగాణ రాష్ట్రంలో బీసీల కొరకు ఏం చేస్తామని చెప్పి అగ్రవర్ణుడైన మీ మోడీ ఒక బీసీ కార్డు తెచ్చుకొని ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆయన కులం బీ బీసీలు కలుపుకొని ఆయన ఓబీసీ అంటే నువ్వు చెప్తేనే అంత కర్మ దాల్చి తెలంగాణ రాష్ట్రానికి, ఈ భారతదేశ ప్రజలకు. ఇంకా ఆయన జ్ఞానం లేకుండా రాహుల్ గాంధీ గారు తెలుసా ఇది తెలుసా డెబ్బై ఒక్క కులాలు, డెబ్బై ఒక్క కులాలు కాదు ఆయన, వేల కులాలు ఉన్నాయి ఇక్కడ భారతదేశంలో. భారతదేశంలో శూద్రులని క్షత్రియులని అనేక నాలుగు వర్ణాలకు పెట్టి ఇవాళ బ్రాహ్మణులు అనేక విధాలుగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలను వేధిస్తుంటే రాహుల్ గాంధీ గారు ఇరవై ఏళ్ళ నుంచి వెళ్ళి అవకాశం ఉన్నా ప్రధాని కాకుండా అవకాశం ఉన్నా కానీ పేద ప్రజల కొరకు కష్టపడుతుంటే మతం అడ్డం పెట్టుకొని దేవుని పేరు చెప్పి దొంగ ఓట్లు గుద్దించుకుంటూ అధికారంలోకి వచ్చే నువ్వా మాట్లాడేది? రాహుల్ గాంధీ గారికి జ్ఞానం లేదని చెప్పేది నువ్వు చెప్తే నేను ఇనంత దాపరిచిందా మాకు? నువ్వు చెప్తున్నావు కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఏం సాయం చేయలేదని. చరిత్ర తీసుకో, రాజ్యాంగం రాసిన కాంచి మొదలు పెడితే, స్వాతంత్రం వచ్చిన కాంచి మొదలు పెడితే కాంగ్రెస్ పార్టీ ప్రతి దాంట్లో ఉన్నది. నీ బోడి బీజేపీ దేంట్లో ఉన్నది, నీ ఆర్ఎస్ దేంట్లో ఉన్నది. ఇంకోసారి జాగ్రత్తగా మాట్లాడు రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడేటప్పుడు. నువ్వు అహంకారపూరిత మాటలు మాట్లాడితే బాగుండదు బిడ్డ రఘునందన్ రావు.